హాయ్ అండి, welcome to dharshu&shannu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన వ్లాగ్లో వచ్చేసరికి పీతల పులుసు ఎలా చేయాలో చూపించేస్తానండి. ఇవైతే తీసేసుకున్నాను పొద్దున్నే. ఇలా ఫ్రెష్గా ఉండాలండి పీతలు. మనం తీసుకున్నామంటే అలా కదులుతూ ఉండాలి. చనిపోయినవి అయితే అస్సలు బాగోదు టేస్ట్. కండ అనేది అంతా నీరైపోయినట్టు అయిపోతుందంట. ఫైనల్లీ నేను క్లీన్ అయితే చేసేసుకున్నాను. నాకు రాదండి, మా నైబర్ని అడిగి చేశానన్నమాట. చాలా ఈజీనే. ఇగోండి, దీనికి ఒక ఆనియను, అలాగే 4-5 పచ్చిమిర్చిలు, ఒక వంకాయ అయితే వేస్తున్నాను. ఇందులో ఆనియన్స్ అయితే ఎక్కువ వేయకూడదండి. ఫ్రాన్స్ ఒకటి, ఇలా పీతలు ఒకటి కొంచెం స్వీట్నెస్గా ఉంటాయన్నమాట. ఆనియన్స్ మనం ఎక్కువ వేసేస్తే అవి కర్రీ అంతా స్వీట్ స్వీట్గా అయిపోతుంది, బాగోదు. ఎందుకని కొంచెం మనం ఆనియన్స్ అనేవి తక్కువగా వేసుకోవాలి. అందులో మనం మసాలా ముద్ద అది వేస్తూ ఉంటాం కదా, చింతపండు పులుసు, గ్రేవీ అయితే బాగానే వస్తుంది. ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకుని, ఎన్వి కర్రీ కదండి, కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. ఒక 3 డోకులు అయితే వేసేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ లాగా వచ్చే వరకు వేపించేసాను. ఇది పులుపు తగలంగానే వంకాయ అనేది ఉడకదండి. దానికోసం మనం ఆయిల్లోనే కాసేపు ఇలా వేసేసి ఫ్రై చేసామనుకోండి, చక్కగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. కసుకు కసుకు మన్నట్టు లేకుండా ఈవెన్గా వంకాయ కూడా కుక్ అయిపోయి నీట్గా ఉంటుంది, వెన్నలా కరిగిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది ఇలా ఆయిల్లోనే కాసేపు ఫ్రై చేసుకున్నట్లయితే. తర్వాత పసుపు అలానే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని ఇలా కలుపుకుని మనం క్లీన్ చేసి పెట్టుకున్న పీతలన్నీ కూడా ఇప్పుడు ఈ కర్రీలో అయితే వేసేసుకోవాలండి. ఈ రకంగా చేసుకుంటే పీతల పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్సే. ఇప్పుడు పీతలు ఒకదాని పక్కన ఒకటి వేసేసుకోవాలి. కాళ్ళు అలానే డెక్కలు కూడా ఉన్నాయి కదండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. వీటిల్లోనే గుడ్డు పీతలను ఉంటాయి, అంటే గుడ్డు ఉంటుందన్నమాట, ఆరెంజ్ ఎల్లో కలర్లో ఉంటుందన్నమాట. అసలు ఆ పీతలు అయితే ఇంకా బాగుంటాయండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. వాటికి సీజన్ అనేది ఉంటుందండి, ఎప్పుడు పడితే అప్పుడు దొరకవన్నమాట. అక్టోబరు, నవంబర్, డిసెంబరు అలా ఆ టైంలో అనుకుంటా బాగా దొరుకుతాయి. కాస్ట్ కూడా ఎక్కువ అండి, నార్మల్ వాటికన్నా గుడ్డు పీత చాలా కాస్ట్గా ఉంటుంది. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని ఒకసారి సెట్ చేసేసుకుని మనం దీనికోసం మసాలా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. అవి ఏమిటంటే అల్లం, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, ఒక లవంగం అయితే వేసుకుంటే మనకి నీచు వాసన అనేది ఉండదండి, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇలా అన్నీ కూడా మిక్స్ పట్టేసుకుని పేస్ట్లా చేసేసుకున్నాను. దాన్ని ఒక 4 స్పూన్స్ అయితే వేసేస్తున్నానండి. మనకి ఈ కర్రీ అనేది ఉల్లిపాయ అది కూడా తక్కువ క్వాంటిటీ వేస్తూ ఉంటాం కదా, మనకి ఈ మసాలా పేస్ట్ వల్ల గ్రేవీ గ్రేవీగా చింతపండు పులుసు ఇవన్నీ కలిసేసరికి గ్రేవీ బాగా వస్తుంది.
ఇలా మసాలా కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా కాసేపు సిమ్లో పెట్టేసి ఫ్రై చేసేసుకోండి. కొంచెం వేగాలండి మసాలా అంతా, లేకపోతే అల్లం వెల్లుల్లి వాసన కింద అనిపిస్తుంది. అందుకని కాసేపు అలాగా మూత పెట్టేసి వేగనిస్తే మనకి టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. దీనికి చింతపండు ముందుగానే ఇలా కొంచెం తీసుకుని మనం కాసేపు కుక్ చేసినట్లయితే వేడికి చక్కగా గుజ్జు గుజ్జుగా పల్పు అంతా బాగా వచ్చేస్తుంది. నేను కొంచెం కూర చిన్న కూరే కదా అని చెప్పేసి మామూలుగానే పులుపు అయితే తీసేసుకుంటున్నాను. తర్వాత మూత తీసేసి కారం సరిపడినంత కారం, మనకి ఎంత తింటామో తెలుస్తుంది కదండి. ఈ అన్వి కర్రీస్కి ఎప్పుడైనా సరే ఉప్పు పులుపు కారం కరెక్ట్గా ఉంటేనేనండి కూర బాగుంటుంది. ఇక్కడ కారం కూడా వేసేసాను. వేసిన తర్వాత కాసేపు ఇలా కలిపేసుకుని మనం డైరెక్ట్గా పులుపు వేయకూడదండి ఎప్పుడైనా సరే. ముందుగా కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసేసి వాటర్తో కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి పులుపు తగిలిందంటే వంకాయ ఏంటి ఇలా ఏదైనా బిగిసిపోయినట్టు అయిపోయి సరిగ్గా కుక్ అవ్వదు. అందుకని కొంచెం వాటర్ వేసి కుక్ చేసిన తర్వాత పులుపు అనేది యాడ్ చేసుకోవాలి. పులుపు కూడా యాడ్ చేస్తానండి. మనకి ఉప్పు పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసేసుకుని ఈ టైంలోనే మనం ఏమన్నా కావాలి అనుకుంటే ఇక్కడే యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం వల్ల కర్రీ అంతా కుక్ అయ్యేటప్పటికి వంకాయకి పీతకి అన్నిటికీ కూడా ఉప్పు పులుపు కారం ఈవెన్గా సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకుని చిన్న ఫ్లేమ్ పెట్టేసి మూత పెట్టేసి కుక్ చేసుకుంటే ఈ కర్రీ అంతా కూడా కొంచెం దగ్గరికి అయిపోతుంది, చిక్కబడుతుంది. అంతేనండి, పీతల కర్రీ ఇలా చాలా సింపుల్గా ఈజీ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ అంతా చూస్తున్నారు కదా, చిక్కబడిపోయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. ఆయిలీ ఆయిలీ కింద పైకంతా తేలుతూ చిక్కగా గ్రేవీ లాగా వచ్చేసింది కదా, మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టండి. ఇంతకు మించి ఇంకా దగ్గరికి అయ్యిందంటే మనకి చల్లారేటప్పటికి చిక్కబడిపోతుంది పీతల కూర ఎప్పుడైనా సరే. అందుకని ఈ రకంగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే తినేటప్పటికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది.
అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పీతల కర్రీ అయితే చేసి చూపించాను కదా. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం.